Ayodhya శ్రీరామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి మంగళవారం నుంచి కౌంట్ డౌన్ మొదలైంది. ప్రాణ ప్రతిష్ఠ క్రతువులను ప్రారంభించారు పండితులు. రామ మందిరంలో ఏ విగ్రహం పెడతారు అన్నదానిపై టెంపుల్ ట్రస్ట్ వివరణ ఇచ్చింది. మైసూర్కి చెందిన శిల్పి చెక్కిన రామ్లల్లా విగ్రహాన్ని ayodhyaలో ప్రతిష్ఠించబోతున్నట్టు ట్రస్ట్ జనరల్ సెక్రటరీ చంపత్ రాయ్ ప్రకటించారు. గత 70 ఏళ్లుగా పూజలు అందుకుంటున్న విగ్రహం ఏం చేస్తారన్న దానిపై క్లారిటీ ఇచ్చారు పండితులు. జనవరి 22న ayodhyaలో శ్రీరామ మందిరంలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతుంది. ప్రధాని నరేంద్ర మోదీ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా 7,000 మందిని టెంపుల్ ట్రస్ట్ ఆహ్వానించింది. దానికి సంబంధించి మంగళవారం నుంచి ప్రాణప్రతిష్ఠ క్రతువులు మొదలవుతున్నాయి. ఆలయ ట్రస్ట్ నియమించిన హోస్ట్ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం ప్రాయశ్చిత్త కార్యక్రమం జరుగుతుంది. సరయూ నది ఒడ్డున దశవిధ స్నానం, విష్ణు పూజలు, గోపూజ నిర్వహిస్తారు. బుధవారం నాడు రామ్లల్లా విగ్రహం ఊరేగింపుగా ayodhyaకు చేరుకుంటుంది. సరయు జలాలను తీసుకొని భక్తులు ayodhya ఆలయానికి చేరుకుంటారు. ఇలా 22వ తేదీ దాకా ప్రతిరోజు కార్యక్రమాలు జరుగుతుంటాయి. రామ మందిరంలో మైసూర్కు చెందిన శిల్పి చెక్కిన రామ్లల్లా విగ్రహాన్నే ayodhyaలో ప్రతిష్ఠిస్తున్నారు. అరుణ్ యోగిరాజు చెక్కిన ఈ విగ్రహాన్ని గర్భగుడిలో మొత్తం ఎంపికైన 3 విగ్రహాల్లో యోగిరాజు చెక్కిందే అత్యద్భుతంగా ఉందని ట్రస్ట్ సెక్రటరీ తెలిపారు. కొత్త విగ్రహం బరువు 150 నుంచి 200 కిలోల దాకా ఉంటుంది. 5 ఏళ్ల బాలుడిగా ఉన్నట్టు రామ్లల్లా విగ్రహంను తీర్చిదిద్దారు శిల్పి. అలాగే ayodhyaలో 70 ఏళ్లుగా పూజలు అందుకుంటున్న రామ్లల్లా విగ్రహం కూడా దేవాలయంలోనే ఉంటుందని ట్రస్ట్ అధికారులు తెలిపారు. జనవరి 22న మధ్యాహ్నం 12:30 రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మొదలవుతుంది. ఈ మహోత్సవానికి 150 దేశాల నుంచి భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. అయితే జనవరి 21, 22 తేదీల్లో ayodhya ఆలయానికి సామాన్య భక్తులకు అనుమతి లేదు. జనవరి 23 నుంచి తిరిగి ayodhya రామ మందిరంలో భక్తులందరికీ రామ్లల్లా దర్శన భాగ్యం కల్పిస్తారని టెంపుల్ ట్రస్ట్ తెలిపింది.